Hi friends, welcome back to our channel. Yadava వంశాన్ని నాశనం చేసింది ఎవరో మీకు తెలుసా? యాదవ వంశాన్ని నాశనం చేసింది సాక్షాత్తు శ్రీకృష్ణుడు కొడుకే అని మీకు తెలుసా? తెలియకపోతే ఈ వీడియో అనేది మీకోసమే. జాంబవంతుని శ్రీకృష్ణుని సంతానమే సాంబడు. సాంబడు గర్భవతి అవతారంలో ధరించి ద్వారకకు వస్తున్న దుర్వాస మహర్షి దగ్గరకు వెళ్ళి నాకు ఆడబిడ్డ పుడుతుందా లేదా మగబిడ్డ పుడతాడా అని హేళనగా పట్టించగా కోపిష్టి అయిన దుర్వాస మహర్షి నీ కడుపులో ఆడ మగ కాదు, నీ కడుపులో ముసలమ్మ పుడుతుందని శపించాడు. అలా మహర్షి శపించిన విధంగానే సాంబడు కడుపులో ముసలమ్మ జన్మిస్తుంది. అది చూసిన భయపడిన సాంబడు దాన్ని నున్నగా పొడి చేసి సముద్రంలోకి పడవేశాడు. అప్పుడు ద్వారకలో మద్యానికి బానిసలైన ప్రజలు సముద్రం ఒడ్డున ఒకరిని ఒకరు కొట్టుకుంటూ చంపుకుంటూ ఉండగా సాంబడు వేసిన ముసురు అని ఒడ్డుకు చేరి గడ్డిగా ఏర్పడింది. అలా ఏర్పడిన కత్తులు గొడ్డలు కన్నా చాలా పదునుగా ఉండటంతో దాన్ని చేతపట్టి దానితో చంపడం మొదలుపెట్టారు. గాంధారి శపించినట్టే ఒకరిని ఒకరు క్రూరంగా చంపుకుంటూ యాదవ వంశాన్ని నాశనం చేసింది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.